ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vashistam ఉపశమ ప్రకరణము 420వ భాగం. నిన్న యోగ మార్గాన్ని చెప్తూ లక్ష్యం మీదనే కేంద్రీకరిస్తారు యోగులు అని చెప్పడం జరిగింది. అదే జ్ఞాన మార్గంలో సర్వాన్ని అంతటినీ పరమాత్మ స్వరూపంగానే చూడడం జరుగుతుంది. అయితే అంతటినీ భగవత్ స్వరూపంగానే చూడాలి అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అయితే అంతా భగవత్ స్వరూపంగానే చూసేటప్పుడు అప్పుడు అతని లక్ష్యం ఎక్కడ ఉండాలి? లక్ష్యం అనేది ఎక్కడ ఉండాలంటే అంతటి మీద అంతటా ఉంటుందంట లక్ష్యం. అయితే ఇక్కడ అంతటా ప్రతిదాన మీద అంటే ఆభాస మీద కాదంట, పరమాత్మ మీద ఉండాలి. అంటే పైకి కనిపించేటువంటి ప్రపంచం అనేటువంటి దాని మీద కాదు లక్ష్యం, ఆ లోపల ఉన్న సచిదానంద ఏకరూపమైనటువంటి పరమాత్మ మీద ఉండాలట. ఆభాస అంటే ఏంది? ప్రపంచం, ప్రపంచం మీద ఉండకూడదు. దానిపై ప్రపంచం మీద లక్ష్యం పెట్టుకున్నట్లయితే అదేం చేస్తుంది? నిన్ను లాగేస్తుంది లోపలికి. అయితే మరి యోగి ఏం చెప్తాడు? ఏదో ఒక లక్ష్యం మీద, ఒక లక్ష్యాన్ని గురి చూసుకుని దాని మీద మీరు మనసును కేంద్రీకరించాడు. జ్ఞాని ఏమంటున్నాడు? అంతటా చూడమంటున్నాడు. యోగి ఏం చేస్తున్నాడు? బిందువు మీద కాన్సన్ట్రేట్ చేయమంటున్నాడు. యోగి ఏం చేస్తున్నాడు? చక్రం మీద, సైఫర్ మీద, సైకిల్ మీద చూడమంటున్నాడు. జ్ఞానికి ప్రపంచం మొత్తము అద్వైతమే, యోగికి ద్వైతం ఉంటుంది. ధ్యానించేవాడు ధ్యాత ధ్యేయం త్రిపుటి ఉంటుంది. అర్థమైందా? వాళ్ళు అక్కడ యోగి విషయంలో షట్చక్రాలు అంటాడు, కుండలిని అంటాడు. ఇవన్నీ కూడాను షట్చక్ర భేదనము, కుండలిని భేదనము, ఇవన్నీ కూడాను ఆ సంసారాన్ని భేదించడానికి ఉపాయాలుగా పనికొస్తాయి. అంటే ప్రాణాన్ని ఆపడము అంటే కుంభకం చేయడం ఇవన్నీ కూడా అందులో భాగాలు. ఈ కుంభకము ఎంతగా చేస్తే అంతగా వాళ్ళు జీవన ప్రమాణం పెరుగుతుంది అని యోగులు నమ్ముతారట. ప్రాణ శ్వాసలను ఎంతగా తక్కువగా తీసుకుంటే అంత ఎక్కువ, అంటే మన జీవితానికి ఎన్ని జీవించే లోప ఎన్ని శ్వాసలు అనేది ఒక కౌంట్ ఉంటుంది. ఆ శ్వాసల యొక్క కౌంటుని తగ్గించడం అన్నమాట.
ఎన్ని తక్కువ శ్వాసలు తీసుకుంటే జీవితకాలం పెరుగుతుంది అన్నది యోగి యొక్క సిద్ధాంతం. ఇలా ఈ కుంభకం చేస్తే చిరకాలం జీవిస్తారు అన్నది యోగి యొక్క సిద్ధాంతం. కాబట్టి ఆ కుంభకంతో ప్రాణాయామం చేయడం ద్వారా ఎక్కువ కాలం జీవించవచ్చట. అయితే ఇక్కడ ఈ జ్ఞాని విషయంకి వస్తే ఇక్కడ అటువంటిదేది ఉండదు. ఈయనకి అసలు జ్ఞానికి వాసనలే ఉండవు. అతనికి అంత సకలము, అంత సర్వము బ్రహ్మమే. ఏ వాసనలు ఉండవు, కానీ బ్రహ్మ వాసన మాత్రమే ఉంటుంది అతనికి. అది కూడా అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఆ భావన ఉంటుంది. ఆ అహం బ్రహ్మాస్మిలోకి వచ్చేస్తుంది ఆ బ్రహ్మవాసన కూడా. ఇక అతను అనాత్మతో ఇక ఏమి అనాత్మ అనేది ఏది అతనికి ఏది కనిపించదు, అంత ఆత్మస్వరూపంగానే చూస్తాడు. అటువంటప్పుడు అతను ఏది బంధించదు. ఎందుకంటే అతను దేంతో బంధించాలన్నా అతనికి ద్వితీయంగా రెండో ఒకటి ఉండాలి, రెండోది లేదు, అంతా ఏకమే అయినప్పుడు బంధించి దేంతో బంధిస్తారు, ఎవరితో బంధిస్తారు? కాబట్టి అంతా ఏకమే. ఇదే యోగానికి జ్ఞానానికి తేడా. రామా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, ఆ యోగాన్ని అట్ట పక్కన పెట్టయ్యా. అంటే ఇది యోగ వాసిష్టమే అయినా మనం ఎక్కువగా జ్ఞానాన్ని గురించే ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. జ్ఞానం గురించి మనం యోగ వాసిష్టం పేరైనా కూడాను యోగం కంటే జ్ఞానం యొక్క పార్టే ఇందులో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ యొక్క జ్ఞానంలో మనం చేయాల్సింది ఏంటి అంటే, ఈ మూడు లోకాల్లో ఉన్న ఏదైనా ఏ పదార్థం ఉన్నా సరే, ఏ పదార్థం ఉంటే ఆ పదార్థాన్ని నూటికి నూరు పాళ్ళు అది ఎలా ఉందో అలా చూడడమే, అలా పట్టుకోవడమే, అది జ్ఞాన మార్గంలో ముఖ్యమైనటువంటి పాయింట్ అనమాట. మామూలుగా లౌకికంగా చూసినా కూడా మనం చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అటువైపు ఆ ఎదురుగుండా ఉన్నటువంటి ఒక సాఫ్ట్ టాయ్ ఉంది. ఆ సాఫ్ట్ టాయ్ని చూడాలి అంటే ఏం చేయాలి? దాన్ని చూడాలి అనుకుంటే చుట్టూ ఉన్నటువంటి వాటిని ఏది అన్నిటినీ పక్కకి నెట్టి కేవలం దాని మీద మాత్రమే దృష్టి పెట్టాలన్నమాట. అర్థమైందా? దాన్ని చూడాలంటే దాన్నే చూడాలి, దాని బదులుగా మరొకటి నాకు మరొక దాన్ని చూసినప్పుడు నాకు దాని జ్ఞానం కలగదనమాట.
అయితే ఇప్పుడు ఈ ప్రపంచం అంతా కూడాను మిథ్యాజ్ఞానం, ఇది ఈ విశేష జ్ఞానం, ఇది ప్రపంచం అంతా విశేష జ్ఞానం. ఎందుకంటే మనం విశేష దృష్టితో చూస్తున్నాం కాబట్టి. పరమాత్మను విశేషాలుగా మారిపోయి కనిపిస్తున్నాడు పరమాత్మ. ఇక్కడ పరమాత్మ పరమాత్మగా కనిపించడం లేదు మనకి, పరమాత్మ విశేష రూపంలో ప్రపంచంగా కనపడుతున్నాడు. ఈ విధంగా మనం చెప్పాలంటే అందరం కూడాను సరైన దృష్టి లేని వాళ్ళు, సమ్యక్ దృష్టి లేని వాళ్ళమే, అందరూ గుడ్డి వాళ్ళమే. ఎందుకని ప్రపంచం కనపడుతోంది, పరమాత్మ కనపడడం లేదు మనకి. పరమాత్మ ప్రపంచంగా కనపడేసరికి పరమాత్మ పరమాత్మగా కనపడకుండా పోతున్నాడు. పరమాత్మ పూర్తిగా ప్రపంచంలాగా మనకు కనపడేసరికి ఆ పరమాత్మ పరమాత్మగా మనకు కనపడడం లేదు, ప్రపంచంగా కనబడుతున్నాడు. ఈ దృష్టిని ఏమంటారంటే విపరీత దృష్టి, విపర్య దృష్టి అంటారయ్యా రామా. ఇదే మనకు పట్టుకున్నటువంటి మహా చెడ్డ భయంకరమైనటువంటి వ్యాధిది. ఏది? పరమాత్మను విస్మరించి పరమాత్మను పరమాత్మగా కాకుండా ప్రపంచంగా చూడడమే. ఒక్కటే సమ్యక్ దృష్టి. సమ్యక్ దృష్టి ఏంటండి? ఏది చూచినా, ఎక్కడ జగత్తులో ఏది చూసినా ప్రతిదీ ఆత్మే అనేటువంటి దృష్టి ఉండాలి. ఇప్పుడు నేను కనిపించేదంతా నాది అనేది కాకుండా నాది అంతా కూడాను నేను, అంతా కూడాను నేనే అన్నటువంటి ఆ పూర్ణాత్మ భావన తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏం మనము ఇది పూర్ణం కాదు ఈ భావన, నేను నాది అనేటువంటి అపూర్ణమై ఉంది. అలా కాకుండా కనిపించేదంతా కూడాను నేనే అన్నటువంటి ఆ పూర్ణాత్మ భావన, పరిపూర్ణత అనే భావన కలగాలి. అలా లేకపోతే అదంతా కూడా అపూర్ణమే. ఇంకా అలా కాని నాడు ఏం చెప్పినా అది అపూర్ణమే అంటున్నాడు అనమాట. కాబట్టి ఆత్మ అటువంటి దృష్టిని పెంచుకోవాలి. సరే, ఎప్పుడైతే ఇలా అన్నాడో వెంటనే రాముడు అట్లాంటి దృష్టిని ఎలా పెంచుకోవాలా చెప్పండి భగవాన్ అని మళ్ళీ సవినయంగా అడుగుతున్నాడు. జ్ఞానం అన్నారు, సమ్యక్ వీక్షణం అన్నారు. సమ్యక్ వీక్షణం అంటే అంతటినీ సమంగా చూడాలన్నారు. మరి దాన్ని ఎలా అలవాటు చేసుకోవాలో నాకు కొంచెం సూక్ష్మం చెప్పండి అంటున్నారు. అయ్యా చెప్తాను వినవయ్యా. నువ్వు ఉదయాన్నే నిద్రలేస్తావు. నిద్రలేవంగానే నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం వైపు ఒకసారి చూడు.
సాధన అంతా ప్రపంచంలోనే, ప్రపంచాన్ని దాటి ఎక్కడికో పోయి సాధనను చేసేది లేదు రామా. మనకు కనపడుతున్నటువంటి బాహ్య ప్రపంచమే సాధనకు మూలం. ఈ ప్రపంచంలో మనకు అనేక పదార్థాలు కనపడుతున్నాయి. ఆ పదార్థాలకు అన్నిటికీ అనేక శక్తులు ఉన్నాయి. ఆ శక్తులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించు. ప్రతి ఒక్కదాన్ని బాగా పరిశీలించే కొద్దీ నీకు రకరకాల విషయాలు తెలుస్తుంటాయి. ఉదాహరణకు చూడండి, ఎదురుగుడా ఒక గోడ ఉంది. ఆ గోడ ఎలా ఉంది? బాగా దీర్ఘచతురస్రాకారంలో ఉంది, తెల్ల రంగులో ఉంది, రంగులో క్రీమ్ కలర్లో ఉంది, ఇలా దాని యొక్క వైశాల్యం ఇది, ఇవన్నీ కూడాను విశేషాలు. ఎత్తుగా ఉంది, తెల్లగా ఉంది, అవన్నీ కూడాను గుణాలు. ఆ గుణాలన్నీ కూడాను ఆభాస. ఆ గోడలో ఏమేమి కనిపిస్తున్నాయో అవన్నీ కూడాను విశేషాలే. ఆ తెల్లగా ఉండడం, ఎత్తుగా ఉండడం, ఇవన్నీ విశేషాలే. అయితే ఆ విశేషాలతో అయితే నీవేంటంటే నేను నిర్విశేషం. ఇక్కడ నేను అనేది నా దగ్గర ఉంది, గోడలో కూడా ఉందన్నమాట. సచ్చిత్తులు ఉన్నాయి కదా, పరమాత్మ ఉన్నాడు అక్కడ, గోడలో కూడా పరమాత్మ ఉన్నాడు, సచ్చిత్తులు ఉన్నాయి. ఇక్కడ నేనుంది, అక్కడ నేనుంది. ఇప్పుడు విచిత్రంగా మహర్షి చెప్తున్నాడు, ఈ నేను ఆ నేనుతో మాట్లాడుతుంది అనుకోండి. ఇప్పుడు ఈ నేను ఆ నేనుతో ఏమిటి మాట్లాడుతుంది అనుకుందాం. ఎలా? ఎవరు నువ్వు అంటే, నేనా గోడను, నేను తెల్లగా ఉన్నాను, నేను ఎత్తుగా ఉన్నాను, ఇవన్నీ చెప్తోంది అనుకో. అది ఆ విశేషాలన్నిటినీ, ఆ తెలుపు, ఎత్తు, ఆ మందము, ఆ ఇటుకలు అవన్నీ తీసేస్తే, అవన్నీ పక్కకు తీసేస్తే అక్కడ మిగిలేదేమిటి అన్న దగ్గర ఆపుతున్నాడు ఇక్కడ మహర్షి. ఆ దాని విశేషాలన్నీ ఫలానా ఫలానాలన్నీ తీసి పారేస్తే అక్కడ ఉన్నది ఏది అని మనం ప్రశ్నిస్తూ ఆపుతున్నాడు మహర్షి. రేపుడు దీనికి సమాధానం ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.